హాయ్, ఏంటి ఇంత జోష్గా ఉందనుకుంటున్నారా? ఈ ఇయర్ ఎండ్ అయిపోయింది, ఈ ఒక్క రోజన్నా జోష్గా ఉండాలి కదా. ఇన్ని రోజులు ఎలా ఉన్నా కానీ మే పాత సంవత్సరం అయిపోయింది, నా జీవితం అన్నా మారుతుందేమో అని జోష్గా స్టార్ట్ చేయాలి కాబట్టి నేను జోష్గా వీడియో స్టార్ట్ చేశాను. నేను జోష్గా స్టార్ట్ చేసినంత లైఫ్ ఏం అంతేం బాగుండదు, ఎప్పుడులాగే ఉంటుంది. సో దానికంటే ముందు అసలు మీరు ఈరోజు థర్టీ ఫస్ట్ నైట్ మీ ప్లాన్స్ ఏంటి, ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనేది అయితే నాతో షేర్ చేసుకోండి. నేనేమనుకుంటున్నాను అంటే నా ప్లాన్స్ ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదు, ఆరామ్సే వెళ్తాను, కొంచెం తింటాను, ఫోన్ చూసుకొని పడుకుంటాను. దాని తర్వాత ట్వెల్వ్ అయిందనుకో, ట్వెల్వ్ అయిన తర్వాత దేవుడికి ఒక టెన్ మినిట్స్ మొక్కుతాను, మెడిటేషన్ ఒక ఫైవ్ మినిట్స్, ఇంతే. ఇక దాని తర్వాత నెక్స్ట్ డే లేచి టెంపుల్కి వెళ్ళాలనిపిస్తే వెళ్తాను, లేకపోతే ఆఫీస్కి వస్తాను. ఇది నా రొటీన్ లైఫ్. ఎందుకు అంటే నాకు న్యూ ఇయర్ ఎలా చేసుకోవాలని ఉంటుంది అంటే నాకు నచ్చిన పర్సన్తో నేను న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవాలి, వాళ్ళతో ఉండాలి, ఆ డే మొత్తం పీస్ఫుల్గా ఉండాలి అనుకుంటాను. సో ఈ ఇయర్ ఏంటి అంటే నాకు పాసిబుల్ లేదు, సో ఆ పర్సన్తో నేను ఉండలేను కాబట్టి సెలబ్రేట్ చేసుకో అంటే సెలబ్రేట్ చేసుకోను. నేను మ్యాక్సిమం ఎవ్రీ ఇయర్ తనతో ఉంటాను కాబట్టి ఈ ఇయర్ తనతో అని తను తను నాలో అంటే మా తను నాతో లేరు కాబట్టి నేను ఇంకా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఇలాంటివన్నీ నాకు ఇంట్రెస్ట్ ఉండదు. నాకు నచ్చిన పర్సన్తోనే నేను ఎప్పుడైనా సరే న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవాలి అనుకుంటాను. కానీ ఆ పర్సన్ ఇప్పుడు నాతో లేరు కాబట్టి నేను అంతగా న్యూ ఇయర్ చేసుకోవాలి, ఎంజాయ్ చేయాలి అని ఏమనుకోను. జస్ట్ ఇంతే, కాసేపు ఒక టెన్ మినిట్స్ మెడిటేషన్, టెంపుల్కి వెళ్తే వెళ్తాను, ఆఫీస్కి వస్తాను. అంతకు మించితే ఏమీ ప్లాన్స్ ఏం లేవు. సో నా ప్లాన్స్ అయితే ఇవి. మీ ప్లాన్స్ ఏంటి అనేది అయితే నాతో షేర్ చేసుకోండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అందరూ మంచిగా ఉండాలి, ఈ సంవత్సరం అందరికీ మంచి జరగాలి, మీరు అనుకున్నవన్నీ జరగాలి, దేవుడు మిమ్మల్ని అంటే మీ ఫ్యామిలీని కూడా మంచిగా బ్లెస్ చేయాలి అని కోరుకుంటున్నాను. Happy new year.